To all, welcome back to my channel Yadadri Ammayi. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ వంటకం. ఇది ఏంటని చూస్తున్నారా? మన స్వీట్ షాప్లో దొరుకుతుంది కదా సన్న సేవ్. ఇది ఎక్కడైనా దొరుకుతుంది స్వీట్ షాప్లలో. దీంతో కర్రీ చేస్తుంది. ఇది ఎక్కడ స్పెషల్?
గుజరాత్
గుజరాతీ స్పెషల్లో మనకు ఈ కర్రీ చూపిస్తుంది మన సుజాత. ఓకేనా? మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి, మేము కూడా తింటాం. ఫస్ట్ టైము ఎట్లుందో తిన్నాక చెప్తాను. ఓకేనా? ఎట్లా చేద్దామో చూసేద్దాం, వచ్చేసేయండి. నాకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి 2-3 పచ్చిమిర్చి అండ్ చిన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిగడ్డలు, టమాటాలు వచ్చేసి ఒక 3 చిన్నగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ముందుగా 2 స్పూన్ల నూనె వేసుకోవాలి.
నూనె.
చూడండి, ఈ కర్రీకి నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది. ముందుగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగినాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చిని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేగింది కదా, తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి.
చిన్నగా.
అంటే ఇగో మన ఉల్లిగడ్డ ఉంది కదా, కొంచెం గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అయితే టైం పడుతుంది. చూడండి, ఇగో ఈ విధంగా వెల్లుల్లి దంచుకున్నాక ఇక్కడ ఉల్లిగడ్డ అయితే మనకు వేగింది. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. ఫ్రై అయ్యేంత వరకు నూనెలో మంచిగా కలుపుకొని వేయించుకోవాలి వెల్లుల్లి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. గుజరాతీ వాళ్ళే వండుకుంటారు, ఎందుకు?
వాళ్ళు కొంచెం స్వీట్ స్వీట్ తింటారు, ఇది కొంచెం స్వీట్ అనిపిస్తుంది.
స్వీట్ ఉంటుందా ఇది? తింటే స్వీట్ ఏం లేదుగా.
కూరలు వేసే స్వీట్ అనిపిస్తుంది. నా ఉల్లిగడ్డ tomato తోటి కొంచెం స్వీట్ అనిపిస్తుంది.
అవునా, స్వీట్ అనిపిస్తుందేమో. ఏమో, నేనైతే ఫస్ట్ టైము ఈ కర్రీ చూడడము. నేనైతే ఎప్పుడు తినలేదు, చూడలేదు. ఇది మామూలుగా స్నాక్స్లోకి తింటారని తెలుసు కానీ కర్రీలాగా చేసుకుంటారని నాకు అస్సలు తెలియదు. చూద్దాం, మన సుజాత గుజరాతీ వంట చేస్తుంది కదా. ఇక్కడ ఉల్లిగడ్డ అయితే మంచిగా వేగుతుంది ఆయిల్లో. చూడండి, చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 2 నిమిషాలు అయితే పసుపుని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసినాక సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి.
tomato కొంచెం ఎక్కువ.
టమాటా కొంచెం ఎక్కువనే పడుతుందండి ఈ కర్రీకి. ఇంకా కొంచెం ఉప్పు వేస్తే టమాటా తొందరగా మగ్గుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే, అయితే తెలియని వాళ్ళకి చెప్తున్నా. టమాటాలో కొంచెం ఉప్పు వేసుకుని మూత పెట్టుకోవాలి. టమాటా మొత్తం మెత్తగా అయ్యే వరకు వేగనిచ్చుకోవాలి ఆయిల్లో. బ్రౌనీ హాయ్ చెప్పు. చాలా రోజులైతుంది కదా బ్రౌనీని చూడక, బిజీ అయిపోయిందండి. బ్రౌనీకి బేబీస్ వచ్చినాయి కదా, వీటితో ఆడుకుంటూ మమ్మల్ని మర్చిపోయింది. ఇవాళ వచ్చింది వంటిట్లకి, ఏం చేస్తున్నామా అని. బ్రౌనీ హాయ్ చెప్పు, ఇటు చూడు, సబ్స్క్రైబ్ హాయ్ చెప్పు. బయటికి పో, పో, వంట అయినాక రాపో, పో వెళ్ళు.
వంట అయినాకరా. నూనెలో టమాటా మనకు మంచిగా మగ్గింది కదా. ఈ టమాటా మగ్గినాక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువనే వేసుకుందాం, ఎందుకంటే అది స్వీట్ ఉంటుంది కదా. మనం స్వీట్ తినం, గుజరాతీ వాళ్ళు అయితే స్వీట్ తింటారు కాబట్టి మనం కొంచెం కారం ఎక్కువ వేసుకుందాం కదా. మనము టమాటాలు వేసేటప్పుడే సరిపడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ పడతాయో తక్కువ పడతాయో?
అంటే కొంచెం తక్కువనే పడతాయి, ఎక్కువ వేయొద్దు.
వాటర్ కొన్ని వేసుకోవాలి, ఎందుకంటే ఆ సేవు అందులో వేసినాక ఎక్కువ ఉడకకూడదు, ఎక్కువ మెత్తగా కావద్దు, ఎందుకంటే పిండి పిండి అయిపోతుంది కదా, బాగుండదు.
ఎక్కువ మెత్త పడకుండా
అందుకే కొన్ని వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఎసరు పోసుకున్నాక స్టవ్ అయితే పెద్దగా పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఎన్ని నిమిషాలు మగ్గించుకోవాలి?
కొంచెంసేపు మగ్గించుకుని 2 నిమిషాలు.
ఒక 2 నిమిషాల? ఒక 2 నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి. చూడండి, ఎసరు వేసినాం కదా, కొంచెము ఎసరు దగ్గర పడ్డాక ఇప్పుడు ఈ సేవుని వేసుకోవాలి. సేవుని ఎన్ని నిమిషాలు పెట్టుకోవాలి?
మీరు ఒక్కటే మగ్గినప్పుడు ఒక్కటే మసలు రావాలి కదా.
ఒకటే పొంగు రావాలి. ఒకటే పొంగు వచ్చేంత వరకు మనం ఇందులో ఉంచుకోవాలి, ఎందుకంటే పిండి పిండి అయిపోతే కూడా అస్సలు బాగోదు. ఓకేనా? ఈ విధంగా
మొత్తం మెత్తగా కాకుండా కొంచెం పుల్లలు పుల్లలు ఉండాలి.
కొంచెము ఈ విధంగా పుల్లలు పుల్లలు ఉంటే బాగుంటుంది, మరి పిండి పిండి అయితే బాగుండదు కదా. ఓకే, ఫస్ట్ కొంచెం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మిగిలిన సేవుని కూడా వేసుకోవాలి. అంత ఒకసారి వేసుకుంటే ముద్ద ముద్ద అవుతుందని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మన ఉప్మా రవ్వ ఎట్లా వేసుకుంటామో ఆ విధంగా వేసుకుంటూ కలుపుకోవాలి. సేవ్ వేసుకున్నాక మనకు కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం గ్రేవీ లాగా మనకు కర్రీ అనిపించాలి, లేకపోతే గట్టిగా ఉంటే కూడా బాగుండదు. మీద ఎట్లుందంటే మనం మ్యాగీ ఉంటుంది కదండి, నాకైతే అట్లనే అనిపిస్తుంది. లాస్ట్కి వచ్చేసి కొంచెం గరం మసాలా.
గరం మసాలా
ఓకే, ధనియాల పొడి ఏం అవసరం లేదా?
వద్దు.
ఓకే, ఓన్లీ గరం మసాలా వేసుకోవాలి. టేస్ట్ చూద్దాం ఎట్లుంటుందో. కొన్ని మంచిగా కలుపుకోవాలి. అంతేనా? స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనా?
అంతే.
గరం మసాలా వేసుకున్నాక ఇగో ఈ స్టేజ్ వచ్చేంత వరకు కూరని మంచిగా ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మన టమాటా sev curry అయితే రెడీ అయిపోయింది. గుజరాతీ స్పెషల్ ఈ కర్రీ చపాతీలకైతే ఇంకా బాగుంటుందండి, అన్నంలో కూడా బాగుంటుంది. కాకపోతే చపాతీలకు బాగా తింటారు కదా వాళ్ళు. మార్నింగ్ మీరు టిఫిన్లకు అయితే ఈ విధంగా తొందరగా అయిపోయింది. నిజం చెప్పాలంటే ఒక 10 నిమిషాలలో అయిపోయింది. మార్నింగ్ టిఫిన్లోకి అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి చేసుకొని ట్రై చేయండి. ఓకేనా? నా ఛానల్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? బాయ్.